గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు జన్మదిన వేడుకలను గన్నవరం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఘనంగా నిర్వహించారు.
గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలో వాడవాడలో ఘనంగా ఎమ్మెల్యే వెంకట్రావుకు జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పైకి వచ్చేయండి మీరు. బొగ్గలు మొత్తం పైకి వచ్చేయాలి. పైకి అందరూ పైనుంచి ఫోటో దిగొచ్చు.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ.
చూడండి, సరిపోతుందా?
జై యార్లగడ్డ, జై.
హలో.
గాయపడ్డ నేలకు కదిలొచ్చిన ధైర్యం, చేయి చేయి కలిపి రాసే చరితల పర్వం. మీ పిలుపే బలమైనది మా గుండెల నిండా, ఆ పొగరే ఎగరేసినది పచ్చని జెండా. ఆశీస్సుల దండా దండా.